Welcome to T V triple nine news. Kurnool జిల్లాలో ఆలూరు తాలూకాలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నేకల్ల వెంకప్ప ఈరోజు ఆలూరు తాలూకాలో చెరువును పరిశీలించారు. ఆలూరు తాలూకా చెరువును చూసి గత వైసీపీ ప్రభుత్వంలో ఆలూరు తాలూకాలో చెరువులన్నీ ఇలా కబ్జా చేస్తే ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు అని అనుకున్నారా అని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నేకల్ల వెంకప్ప ప్రశ్నించడానికి, అక్రమాలను ఎదిరించడానికి జనసేన పార్టీ తరఫున ఆలూరు కాన్స్టిట్యున్సీలో తాను ముందుంటానని మీడియా సమావేశంలో మాట్లాడారు.
జేసీబీలు వాడకూడదు, జేసీబీలు వాడకూడదు. మరి ఇక్కడ సిఐఎస్ఐలు ఎవరున్నారు? మాట్లాడుతున్నారు, ఫోన్ చేసి వాగుంటే తోలుకోవచ్చు, కానీ పంచాయతీ తీర్మానంతో చేసుకోవాలా? లేదు, మనకు ఊరికి పర్మిషన్ ఉండి కరెక్ట్గా ఉంటే మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ లోకల్ డెవలప్మెంట్ ప్రకారం నాకు ఎస్పీ చెప్పింది ఏంటంటే జేసీబీలు వాడకూడదు, జేసీబీలు వాడకూడదు. మరి ఇక్కడ సిఐఎస్ఐలు ఎవరున్నారు? మాట్లాడుతున్నారు, ఫోన్ చేసి వాగుంటే తోలుకోవచ్చు, కానీ పంచాయతీ తీర్మానంతో చేసుకోవాలా?
ఏం చేస్తున్నారు నేను కూడా వాళ్ళతో మాట్లాడతాను. ఎందుకంటే లాస్ట్ టైం ఎస్పీతో మాట్లాడినప్పుడు కూడా, ఎస్పీ గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా ఇక్కడ మనము పంచాయతీ తీర్మానము, పంచాయతీల కోసము వాగు వంకలున్నా కూడా వాళ్ళు ఉచితంగా తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పారు. కానీ రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నప్పుడు, లేకపోతే మన బిజినెస్ చేసుకోవాలనుకున్నప్పుడు రాత్రి రాత్రి జేసీబీలు పెట్టి తోలుతున్నారు. మరి వీళ్ళు వెనక ఎవరున్నారు? ఇదన్నీ మీరు చూసుకోవాలి వ్యవస్థ పరంగా. కంపల్సరీ అధికార పక్షంలో ఉన్నా కూడా మిత్రపక్షంగా మేము అభివృద్ధికి సహకరిస్తాం, కానీ ఇలాంటి అక్రమాలకు మేము ఎప్పుడు సహకరించము, ఉపేక్షించేది లేదు. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఏ సమస్యలను కూడా మాకు తెలియజేయండి. నేను ముందుండి ప్రతి సమస్య నేను దగ్గరుండి చొరవ తీసుకొని స్పందిస్తాను, అధికారులతో మాట్లాడతాను. అవసరమైతే మా డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి దగ్గర గారికి తీసుకెళ్తాము. అవసరమైతే ఈవెన్ మన సీఎం చంద్రబాబు బాబు గారి దగ్గరికి, ఈవెన్ మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ మన లోకేష్ బాబు గారి దగ్గర కూడా వాళ్ళకు కూడా నేను వాళ్ళకు సోషల్ మీడియా ద్వారా లేకపోతే మనకున్న వాళ్ళ యొక్క పిఎస్ఎల్ ద్వారా నేను వాళ్ళకు నోటిఫై చేయగలుగుతాను తప్పకుండా. ఎందుకంటే అభివృద్ధి అనే విధంగా వెళ్ళాలి, కానీ ఆలూరు నియోజకవర్గం కుక్కలు చింపిన ఇస్తరాకులాగా ఇష్టానుసారంగా పరిపాలించాలంటే చూస్తూ ఊరుకునేది లేదు. కాబట్టి కలిసికట్టుగా ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే గత వైఎస్ఆర్పీ టైంలో వన్ ఇయర్ బ్యాక్ ఇదే టైంలో ఇక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పేసి ప్లాట్లు వేసుకుంటే మనమే ఆపినాం జనసేన పార్టీ తరఫున. నేను ఆ టైంలో వచ్చేసి ఇదే మనకు ప్రజలతో పెద్దలతో మాట్లాడి మన మీడియా మిత్రులతో మాట్లాడి ఇక్కడ ఆపినాం. కానీ ఇప్పుడు గత ఒక రెండు మూడు వారాలుగా ఇక్కడ కూడా కొంతమంది ఆల్రెడీ ఈ ప్రభుత్వం మనకి ఎన్డీఏ వచ్చిన తర్వాత, ఎందుకంటే నేను జనసేన మిత్రపక్షం అయినా కూడా ఎన్డీఏలో ఉన్నా ఉన్నా కూడా కొంతమంది ఇక్కడ రియల్ ఎస్టేట్ చేయాలని మళ్ళీ వచ్చారని చెప్పారు. నేను మేము ఎన్డీఏ అయినా ఆక్రమణలకు ఎవరు చేసుకున్నా దానికి ఆపోజిట్ ఉన్నాం.
జనసేన పార్టీ పరంగా ఊ మండల అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి ఎప్పుడు ముందుండి నడిపించుకోవాలనేది మాకు లక్ష్యం కూడా. అందుకనే ఆ రోజు మీరు పత్రికలు నాకు ఎంతమంది మీడియా మిత్రులు కానీ కొంతమంది వైఎస్ఆర్పీ నాయకులే నాకు ఫోన్లు చేశారు, ఏమని ఆ టైంలో మమ్మల్ని ఆపినారు, ఈ టైంలో మీరు ఎందుకు ఆపడం లేదని చెప్పేసి. నేను ఇప్పుడు ఇదే చెప్తున్నాను. చేసిన వెంటనే నేను ఆర్డీఓ గారితో మాట్లాడాను. మాట్లాడిన వెంటనే ఆర్డీఓ గారు మీరు వెళ్ళి ఇక్కడ చూడండి అంటే వాళ్ళు వెంటనే అది వెళ్ళి వచ్చి చూసి తొలగించారు. ఈరోజు ఈవెన్ ఆర్డీఓ గారు కూడా మార్నింగే చెప్పినాను, ఆయన కూడా వచ్చి చూసిపోయినారు. నేను కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి ఆయన ఆర్డీఓ గారిని కలిసి, ఎంఆర్ఓని కలిసి ఇప్పుడే వచ్చినాను కూడా. అందుకే చూపించాను. ఇక్కడ ఇక్కడ ఉన్న చోట్ల అందరూ కూడా కొంతమంది ప్లాట్లు వేసుకుంటే ఇప్పుడే పీకేసినారంట, తీసేసినారంట. సో నేను కోరుకునేది ఒకటే, వీళ్ళ వెనక ఎవరున్నా ఏ నాయకులు ఉన్నా కూడా ఉపేక్షించేది లేదు.